నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ సైన్యం స్వాధీనం చేసుకున్న ముగ్గురు కువైటీలలో ఇద్దరు కువైటీలను విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మూడవ కువైటీ పౌరుడు కూడా విడుదలయ్యాడని చెప్పేసి కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు ప్రకటించడం జరిగింది. ముగ్గురు పౌరులను కువైట్ తిరిగి తీసుకురావడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నామని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే వారిని కువైట్కు తిరిగి తీసుకురావడానికి పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నామని చెప్పేసి ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. కువైటు తన జాతీయుల భద్రతను నిర్ధారించడంలో తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. నిర్బంధ క్షణం నుంచి ఇంటికి తిరిగి వచ్చే వరకు వారి పరిస్థితిని మేము పర్యవేక్షిస్తూనే ఉన్నాము. బహ్రెయిన్, జోర్డాన్ మరియు టర్కీ దేశాలు కువైట్ పౌరుల విడుదలకు మరియు సురక్షితంగా వారిని తిరిగి తీసుకురావడానికి కృషి చేసినందుకు ఆ దేశాలలో అధికారులు అందించిన సహకారం మరియు మద్దతును ఆయన ప్రశంసిస్తూ తన హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఒక కువైట్ పౌరుడు మరియు వివిధ దేశాల నుంచి 130 మంది పౌరులు గాజా నుంచి విడుదలయ్యారని చెప్పేసి సముద్ర మిషన్లో పాల్గొన్న సుముద్ ఫ్లోటిల్లాలో కింగ్ హుసేన్ వంతెన మీదుగా జోర్డాన్ చేరుకున్నారని చెప్పేసి జోర్డాన్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కూడా ప్రకటించింది. విడుదలైన కార్యకర్తలలో జోర్డాన్ మహిళ మరియు Kuwait, Bahrain, Tunisia, Algeria, Oman, Libya, Pakistan, Turkey, Argentina, దక్షిణాఫ్రికా, Switzerland, United Kingdom, United States of America మరియు ఉరాగ్వే పౌరులు ఉన్నారని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏది ఏమైనా సరే కానీ ఇజ్రాయిల్ సైన్యం స్వాధీనం చేసుకున్న వివిధ దేశాలకు సంబంధించిన 130 మంది పౌరులను, ప్రజలను అయితే ఇజ్రాయిల్ సైన్యం విడుదల చేయడం జరిగింది. అందులో ఒకరు కువైటీ పౌరుడు ఉన్నారని చెప్పేసి, అలాగే వీళ్ళను విడుదల చేయడానికి బెహ్రెయిన్ కానీ, జోర్డాన్ కానీ, టర్కీ దేశాలు కీలక పాత్ర పోషించాయని చెప్పేసి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.